అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనని అనునిత్యం ఇబ్బంది పెట్టేటటువంటి నెగిటివ్ థాట్స్ని, అంటే ప్రతికూలమైనటువంటి ఆలోచనలను ఏ రకంగా మనం అధిగమించాలన్న దాని గురించి మాట్లాడము. అత్యంత సులువైనటువంటి పని ఏంటంటే నెగిటివ్గా ఆలోచించుకోవటం. దానికి ఏం ఖర్చు అవసరం లేదు. మనం అనుకోకుండానే ఆ ప్రతికూలమైనటువంటి ఆలోచనలు మన మనసులోకి వచ్చేస్తూ ఉంటాయి. అంటే ప్రతి దాని మీద కూడా అపనమ్మకం, అంటే నీ మీద నీకు అపనమ్మకం, నువ్వు చేస్తున్నటువంటి పని మీద సరైనటువంటి అవగాహన లేకపోవటం, అంటే నువ్వు సరిగా చేస్తున్నావో చేయట్లేదో అనేటువంటి ఒక డౌట్, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద సరైనటువంటి ఒపీనియన్ లేకపోవటం. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతిదీ కూడా ఆ పని అవ్వచ్చు, ఆలోచన అవ్వచ్చు, నీ యొక్క శక్తి సామర్థ్యాలు అవ్వచ్చు, అన్నిటి మీద కూడా ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఉండటం. ఇది మనిషి ప్రస్తుత ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య. అంటే అపనమ్మకం అంటే తెలుసు కదా, మన మీద మనకే ఒక డౌట్, నువ్వు చేస్తున్నటువంటి పని సరిగా చేస్తున్నావో లేదో డౌట్, నువ్వు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీద డౌట్, నువ్వు ఎంచుకున్న వృత్తి అవ్వచ్చు, నువ్వు ఎంచుకున్న వ్యాపారం అవ్వచ్చు, నువ్వు చేస్తున్న ఉద్యోగం అవ్వచ్చు, నువ్వు చదివినటువంటి చదువు అవ్వచ్చు, నువ్వు చేసుకున్నటువంటి అమ్మాయి పెళ్లి చేసుకున్నటువంటి విషయంలో అవ్వచ్చు, అన్నిట్లోనూ కూడా నేను సరిగా చేయలేదేమో, నేను సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదేమో, సరైనటువంటి ఎంపిక చేసుకోలేదేమో, నేను సరిగా పనిచేయట్లేదేమో, ఇవి మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నెగిటివ్ థాట్స్. దీని నుంచి మనం ఖచ్చితంగా బయటపడాలి. బయటపడాలి అని అంటే మన ఆలోచనల్లో మార్పు రావాలి ఖచ్చితంగా. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడం అనేటువంటి అలవాటును మనం చేసుకోవాలి. అట్ the same time నువ్వు కరెక్ట్ అనేటువంటి ఎఫర్మేషన్ అనేది తరచూ చేసుకోవాలి. నా నిర్ణయాలు ఖచ్చితంగా మంచివే తీసుకున్నాను, నేను చేస్తున్నటువంటి పని మంచి పనే చేస్తున్నాను, నా వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడడం లేదు. ఈ విధమైనటువంటి పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇది నీ ఆలోచనల నుంచే మొదలవ్వాలి. ఎప్పుడైతే నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావో, నిన్ను నువ్వు కించపరుచుకుంటున్నావో, నీ సామర్థ్యాలను నిన్ను నువ్వు తక్కువ చేసి భావిస్తున్నావో, మరి ఈ నెగిటివ్ ఆలోచనలు అనేవి చాలా ఎక్కువైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ ఆలోచనల్లో ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. ఇది నువ్వు మొట్టమొదటి చేయాల్సిన పని. అంటే ఏదైనా నెగిటివ్గా ఒక ఆలోచన వస్తుంది అని అంటే దాన్ని మొదటగానే మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి, ముందే నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో నీ ఆలోచనలు మరి పాజిటివ్ వైపు ఉండేలా చూసుకోవాల్సినటువంటి ఒక అంశాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.
మరొకటి, మనం ఎవరితో ఉంటున్నాం, మన స్నేహాలు ఏంటి, మన కొలీగ్స్ ఎవరు, ఎవరైతే నిన్ను నెగిటివ్ థింకింగ్ వైపు తీసుకెళ్తున్నారో, అటువంటి థాట్స్ వచ్చే విధంగా నిన్ను ప్రేరేపిస్తున్నారో. కొన్ని సంఘటనలు నిన్ను ఇబ్బంది పెడతా ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి ప్లేసెస్ కూడా నిన్ను ఇబ్బంది పెడతా ఉంటాయి. ఒక చోటకి వెళితే అక్కడ జరిగినటువంటి, గతంలో జరిగినటువంటి ఒక సంఘటన నిన్ను ఈ నెగిటివ్ థాట్స్ వైపు తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలి. అంటే ఎంతసేపు మనం మన యొక్క స్నేహాలు పాజిటివ్ పీపుల్తో, అంటే పాజిటివ్గా ఆలోచించేటటువంటి వాళ్ళతో, నిన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళతో. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నువ్వు చేస్తున్నటువంటి పనిని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, నీ ఆలోచనలు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. నువ్వు ఏది చేసినా దాంట్లో తప్పుని ఎతికేటటువంటి వాళ్ళు ఉంటారు. అది ఇంట్లో ఉంటారు, బయట ఉంటారు. అటువంటి వాళ్ళకి మనం కొంచెం దూరంగా ఉండేటువంటి ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలి. ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటపడాలంటే అదొక మార్గం. అంటే ఎప్పుడు కూడా నీ మీద నీకు ఒక నమ్మకంతో, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు ఒక నమ్మకంతో, నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రోత్సహించేటటువంటి వ్యక్తుల దగ్గర ఉండేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ఖచ్చితంగా ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటపడవచ్చు. మరి అలాగే చక్కటి ఆహారాన్ని తీసుకోవటం, కావలసినంత విశ్రాంతి తీసుకోవటం కూడా చాలా ప్రధానమైన అంశం. అంటే మంచి ఆహారం, పౌష్టికమైనటువంటి ఆహారం, ఏ విధంగానూ శరీరానికి హాని తలపెట్టినటువంటి ఆహారం తీసుకోవడంతో పాటుగా ఎక్కువ సమయాన్ని, అంటే ఎంతసేపు మనం రెస్ట్ తీసుకోవాల్సినటువంటి సమయం ఉందో అంతసేపు రెస్ట్ తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. చక్కటి నిద్ర చాలా అవసరం. ఆ నిద్ర రావటానికి మరి యోగా లాంటి టిప్స్ని మనం ఫాలో అవుతూ మనం కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఈ నెగిటివ్ థాట్స్ నుంచి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, అసలు నీ లైఫ్ పర్పస్ ఏంటన్నది నువ్వు తెలుసుకోగలగాలి. అసలు నువ్వు ఎందుకు జీవిస్తూ ఉన్నావు, నువ్వేంటో నువ్వు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మామూలుగా వచ్చేటటువంటి మనం సాధారణమైనటువంటి వ్యక్తులుగా అందరితో పాటుగా మనం కూడా ఈ భూమి మీద జన్మించినటువంటి వాళ్ళం ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి విధంలో సెటిల్ అయినటువంటిది పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఒకరు చక్కగా చదువుకుంటారు, మంచి ఉద్యోగం సంపాదిస్తారు, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ పుట్టుక అందరిది సమానమైనప్పటికీ ఎందుకని కొంతమంది ఉన్నతంగా ఎదుగుతున్నారు, ఎందుకు కొంతమంది ఉన్నతంగా ఎదగలేకపోతున్నారు అని అంటే అది వాళ్ళ ఆలోచన ధోరణి, వాళ్ళ లైఫ్ పర్పస్ ఏంటన్నది పెట్టుకొని, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దానికోసం ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారు. అందుకని నేను నీ జీవితంలో నువ్వు నిన్ను నిరూపించుకోవటానికి నువ్వు ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఖాళీగా ఉంటే రకరకాలైనటువంటి చెత్త ఆలోచనలు వస్తాయి.
ఎప్పుడైతే మనం ఖాళీగా ఉన్నామో మరి మన మనస్సు మన నియంత్రణలో ఉండదు. రకరకాలైనటువంటి తప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ సమయాన్ని వేరే వేరేగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నాలు ఉంటాయి. వ్యసనాలకి లోనయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలని అంటే నిరంతరం మనం ఏదో ఒక పని చేస్తూ బిజీగా ఉండటం అనేది అలవాటు చేసుకోండి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తే ఈ Negative Thoughts అనేవి ఉండవు, బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, మన గతంలో మనం సాధించినటువంటి విజయాలు ఏంటి అంటే నీ శక్తి సామర్థ్యాలు నీ తెలియడం కోసం. నువ్వేదో ఊరకనే లేవు, ఇంతకాలం కూడా నువ్వు చాలా కష్టపడితే ఈ స్థాయి నుంచి ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చావు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గ్రహించగలిగితే నీ శక్తి సామర్థ్యాలు ఏంటో నీకు తెలుస్తాయి. నువ్వేమీ పనికిమాలినోడివి కాదు, నీకేమీ తెలియనటువంటి వ్యక్తివి కాదు. నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి? అపనమ్మకం వల్ల వస్తాయి. నీ మీద నీకు నమ్మకం లేకపోవడం వల్ల, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం లేకపోవడం వల్ల వస్తాయి. కానీ నువ్వు గతంలో సాధించినటువంటి విజయాలు ఏదైతే ఉన్నాయో ఆ విజయాలను ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం. మరి నువ్వు స్టడీస్లో బ్రహ్మాండమైనటువంటి ప్రతిభ కనబరిచావు, చక్కటి డిగ్రీలు సంపాదించావు అని అనుకున్నప్పుడు నువ్వు ఏమీ పనికిరాని వాడివి కాదు కదా, నీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కదా. నువ్వు ఒక ఉద్యోగం సంపాదించిన తర్వాత కూడా నువ్వు బాధపడుతున్నావు అని అంటే మరి ఉద్యోగం ఎలా వచ్చింది? నీ యొక్క టాలెంట్ని బట్టి కదా నీకు ఉద్యోగం వచ్చింది. అందుకని నీవు సాధించినటువంటి విజయాలు కూడా నువ్వు అప్పుడప్పుడు గుర్తుపెట్టుకొని నీ యొక్క గొప్పతనం ఏంటో కూడా నువ్వు తెలుసుకోగలిగినప్పుడు ఈ Negative Thoughts నుంచి మనం బయటపడిన పరిస్థితి ఉంటుంది. మరొకటి ఎందుకు వస్తాయనంటే ఎవరైనా నిన్ను క్రిటిసైజ్ చేసినప్పుడు, నిన్ను తక్కువ చేసినప్పుడు, అవమానించినప్పుడు, లేదా ఎవరైనా మోసం చేసినప్పుడు సర్వసాధారణంగా ఈ Negative Thoughts అనేవి వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అసలు నీ గురించి నువ్వు తెలుసుకోగలిగినప్పుడు, తెలుసుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి విమర్శ నీకు పెద్ద విమర్శ కింద కనిపించదు. కారణం ఏంటంటే నువ్వేంటో నీకు తెలుసు కాబట్టి. నీ పనిని వాళ్ళు తప్పుపట్టినా, నీ ఆలోచన వాళ్ళు తప్పుపట్టినా అందులో వాస్తవం ఏంటన్నది నీకు తెలిసినప్పుడు, తెలుసుకోగలిగినప్పుడు, నీతో నువ్వు సమయాన్ని గడిపి నువ్వేంటో నువ్వు తెలుసుకోగలిగినప్పుడు అవేమీ మనకి పెద్ద విషయాల కింద కనిపించవు. కాబట్టి అది కూడా నువ్వు ఒక ప్రాక్టీస్ కింద చేసి నీ గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి. ఎవరైనా విమర్శించినా, క్రిటిసైజ్ చేసినా, నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేసినా సరే దాన్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. నీ జీవితం నీది, నీ లక్ష్యం నీది, నీ జీవితం యొక్క పర్పస్ ఏంటో నీకు తెలుసు, నువ్వు దేనికోసం పనిచేస్తున్నావో తెలుసు, నీ ఆలోచనలు మంచిగా ఉన్నాయనేటువంటి నమ్మకం నీ మీద ఉన్నప్పుడు ఈ Negative Thoughts వైపు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమనించి నిన్ను వెనక్కి లాగుతుంది ఏది అని అంటే బయట వ్యక్తులు కాదు, నీ ఆలోచనలే నిన్ను వెనక్కి లాగుతా ఉన్నాయి. దాన్ని మనం గ్రహించగలగాలి. ఏదైనా మనం పని మొదలెట్టాలని అంటే ఎందుకు ఆగిపోతాం? నీ శక్తి సామర్థ్యాల మీద నీకు నమ్మకం లేకపోతే ఆగిపోతాం. ఆ సమయాన్ని నువ్వు వెచ్చించగలవు అనేటువంటి నమ్మకం నీ మీద లేకపోతే నువ్వు ఆ పని చేయడం ఆగిపోతావు. లేదా ఈ సమయంలో మరొకటి ఏదో చెత్త పని, లేకపోతే ఏదో కాలక్షేపం చేద్దాం, ఫ్రెండ్స్తో బయటకు పోదాం అని వాయిదా వేస్తే నువ్వు చేయలేకపోతావు. వీటన్నిటిని కూడా మనం అధిగమించేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి ఎప్పుడు కూడా బిజీగా ఉండండి. ఆ బిజీగా ఉండేది ఏదైనా ఉపయోగకరమైనటువంటి పని చేస్తున్నట్టుగా కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, నీ జీవితంలో ఎదుగుదల అనేది కనిపిస్తుంది. కాబట్టి ఎటువంటి Negative Thoughts ఉంటే మనిషి ఆరోగ్యం పాడైపోతుంది, ఓటమిని ముందే అంగీకరించినటువంటి వ్యక్తులు అవుతాం. ఏదైనా పని చేసిన తర్వాత, ప్రయత్నం చేసిన తర్వాత దాంట్లో మనం ఓటమి చెందినా లేకపోతే విజయం సాధించలేకపోయినా దాంట్లో అర్థం ఉంటుంది. అసలు ప్రారంభించకుండానే భయపడి ఆగిపోయి ఏదో జరిగిపోతుందన్న ఆలోచనతో మనం ఆగిపోతే ఓటమిని ముందే అంగీకరించినటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మన ఆలోచనలు పాజిటివ్గా ఉండేలాగా, నెగిటివ్ ఆలోచనలు వస్తే వెంటనే నియంత్రించుకునే విధంగా, ఎంతసేపు మంచి వ్యక్తులతో మంచి స్నేహాలు చేస్తూ, నిన్ను ఎంకరేజ్ చేసేటటువంటి వ్యక్తులతో, నువ్వు ఏ పని చేసినా సరే అందులో నీకు సూచనలు సలహాలు ఇచ్చి ముందుకు వెళ్ళాలి అనేటువంటి విధంగా ప్రోత్సహించేటటువంటి వ్యక్తులతో మన స్నేహాలు చేయటం, మంచి ఆలోచనలు కలిగి ఉండటం, మంచి పనులు చేయాలనేటువంటి ప్రయత్నం ఉండటం, జీవితం మీద ఒక చక్కటి ఆశావహ దృక్పథంతో నువ్వంటూ ఏదో ఒకటి సాధించి నిరూపించుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలిగితే ఖచ్చితంగా ఈ ప్రతికూల ఆలోచనల నుంచి మనం బయటపడగలుగుతాం. చక్కటి ఆహారం తీసుకోవటం, తగినంత విశ్రాంతి తీసుకోవటం, మంచి ఆలోచనలు మనం మనసులో తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశాలు. దీంట్లో చక్కగా వ్యాయామం చేయటం, ఆరోగ్యం ఉండాలంటే చక్కటి వ్యాయామం చేయాలి, అట్ the same time చక్కటి ఆహారాన్ని తీసుకోగలగాలి. ఇవన్నీ కూడా మనం చేయగలిగితే ఈ నెగిటివ్ ఆలోచనల నుంచి బయటపడతాం. మరొకటి, కృతజ్ఞతాభావం అనేది చాలా అవసరం. నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు నేను నువ్వు వారి పట్ల కృతజ్ఞతతో ఉండాలి. నీకు చదువు చెప్పినటువంటి గురువులు, నీ ఉన్నతికి సహకరించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, వారి పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండటం అనేది ఉంటే నీ గురించి నీకే అదోలా అనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే మనిషి ప్రతి వారికి తెలుసు నీ ఎదుగుదలకి ఏంటి కారణం, నీ తల్లిదండ్రుల పాత్ర ఏంటి, నీ స్నేహితుల పాత్ర ఏంటి, నీ బంధువుల పాత్ర ఏంటి అన్నది అందరికీ మనకు తెలుసు. ఎప్పుడైనా ఎవరైనా నీకు ఉపకారం చేసి సహాయం చేసి ముందుకు తీసుకెళ్ళి చేయందించిన వాళ్ళని వదిలేస్తే నీకే గిల్ట్గా ఉంటుంది, నీకే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితులు కూడా తెచ్చుకుంటే కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. కాబట్టి కృతజ్ఞతాభావం అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. అలాగే చక్కటి మ్యూజిక్ వినటం, మన చక్కటి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేయటం, ఇవన్నీ కూడా మరి ప్రతికూలమైనటువంటి ఆలోచనల నుంచి బయటపడడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఎంతసేపు పాజిటివ్గానే ఉండండి. పాజిటివ్గా ఉంటే నువ్వు అనుకున్నది నువ్వు సాధించడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.